Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri, itself. I had this back pain. It's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. People can you know, carry on with the homeopathy. Area Malkajgiri and the doctor name is like Nagesharov uh, and the clinic name is Neocare uh, Homeopathy. Sri Namaha, Welcome to Bhakti. దేవరాయ టీవీ సద్గురు జ్యోతిషాలయం వారి ఈ నెల మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు సంబంధించినటువంటి ద్వాదశ రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం అందులో ఈ నెల చాలా ముఖ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి నెల మన తెలుగు ఉగాది యుగానికి ఆది అయినటువంటి రోజు కూడా ఈ నెలనే రాబోతుంది కాబట్టి ముందు మనం పూర్తి ఈ మార్చి వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఉగాది ప్రత్యేక సంవత్సరికమైనటువంటి ఉగాది టు ఉగాది వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలని త్వరలోనే మనం ఒక ఒక వారం పది రోజుల్లోనే ఉగాది కంప్లీట్ ఒక సంవత్సర పంచాంగ శ్రవణం మరియు ఉగాది రాశి ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పడుతున్న వర్షానికి ఒక గొడుగే మాత్రం జ్యోతిష్ శాస్త్రం జీవితం కాదు బాగా గుర్తుపెట్టుకోవాలి మీ యొక్క జాతకం మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం చెప్పబడేదంతా కూడా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలని చెప్తాం ఒకరిని ఎక్కువ ఒకరి తక్కువ అని కదా అన్ని వర్గాల వాళ్ళని ఇది ఒక మ్యాథమెటిక్స్ అండి చక్కగా దీన్ని గణించి ఏ గ్రహాలు ఈ నెల ఏ గ్రహాలు ఏ పాదాలు ఎక్కడెక్కడ వారి ప్రయాణం ఉంది ఆ గ్రహాల యొక్క ప్రయాణం వల్ల ఆ రాసులకి ఎలా జరుగుతుందని నిర్ణయించే ఒక ఇది ఏదో గాలికి చెప్పి అలా కెమెరాల ముందర వచ్చి చెప్పే కాదు ఈ పద్ధతి చంద్రమౌళి వెంకటేష్ ఒక ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే దాంట్లో ఏదైనా ఒక ప్రమాణం ఉండాలి చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తాం ఈ నెల ఎలా ఉంటుంది మహామహా పండితులతో డిస్కస్ చేసి దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరుగుతుందండి ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది ఈ యూనివర్సల్ ప్రిడిక్షన్ కానీ మీ పూర్తి జాతకం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులు సద్గురువుని సంప్రదించి వారిని గౌరవించి మీ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోండి మీ లగ్నం ద్వారా మీ యొక్క పుట్టిన టైం ద్వారా సంపూర్ణ జాతకం అనేది వస్తుంది గురుగారు నేను మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామంటున్నారా మా కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్ మీ యొక్క నేమ్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ వాట్సాప్లో చేయాలి చేసిన తర్వాత మేము మీకు రిప్లై ఇస్తాం ఫోన్ చేయకూడదు మళ్ళీ ఇంకొక విషయం జాతకం చెప్పేవాళ్ళు మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి మాకు జాతకం చెప్పాలంటే బాగా సంపాదించండి అప్పులు తెచ్చుకుంటే అప్పులు తీర్చండి సంపాదించి ఆ కష్టాలు అన్నీ తీర్చుకోవాలి కానీ జాతకం చెప్పుకుంటే ఆర్థిక సమస్యలు తీరిపోతాం గ్రహ దోషం ఎలా ఉంటుందో అదే మాకు చెప్తాం మళ్ళీ ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి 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 అడగకండి ఈ మధ్య క్వశ్చన్స్ అవే ఎక్కువ వస్తున్నాయి ప్లీజ్ అలా అడగకండి ఇరవై ఒక్క వయసులోపు ఉన్న పిల్లలు దయచేసి కాల్ చేయకండి మీరు చదువుకునే వయసు ఖచ్చితంగా చదువుకోవాలి మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి మీ జీవితం బాగుంటుంది కానీ జాతకం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది మరియు గౌరవమైనటువంటి అరవై వయసు పైన ఎవరైనా కాల్ చేస్తున్నారు అని అనుకోండి మెసేజ్ చేస్తారనుకోండి మీరు అరవై వసంతాలు చూసేశారు పిల్ల పాప కుటుంబం వ్యాపారం ఉద్యోగం పెళ్లి మనోళ్ళు మనవారు అన్నీ అన్ని చూసేశారు కాబట్టి మీరు సాక్ష దైవ సమానలు మీకు జాతకం అవసరమా అని చూడండి అరవై సంవత్సరాల వాళ్ళకు పెద్దగా జాతకంతో అవసరం ఉండదు దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి మా సద్గురు జ్యోతిష్యాలయం తప్పకుండా మీకు అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది ఇందులో కొన్ని మేము కఠినంగానూ చెప్తాము నిజాన్ని చెప్తాము ఎవరిని మభ్య పెట్టడానికి చెప్పడం ఉండదు శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుషమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు కర్కాటక రాశి వారికి మార్చి నెలలో ఆధ్యాత్మిక పరంగా మెరుగుగా ఉండే అవకాశం ఉంది ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తుంది విద్యార్థులు ఈ కాలంలో తమ ప్రణాళికలు ఆచరణ పెట్టేందుకు బాగా కష్టపడాలి మీ ఆదాయం కూడా పెరుగుతుంది ఉద్యోగులకి పదోన్నతి వచ్చే అవకాశాలు ఉన్నాయి మీ వేతనం కూడా పెరుగుతుంది మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి గురుబలం వల్ల ఎన్ని సమస్యలు ఉన్నా తట్టుకొని నిలబడే శక్తి ఉంటుంది ఆత్మస్థైర్యం ఉంటుంది మీ బుద్ధిలో మార్పు వస్తుంది బాగా గుర్తుపెట్టుకోండి ఎప్పుడు లేనిది బుద్ధిలో మార్పు వస్తుంది ధనస్థానాన్ని గురువు చూస్తున్నాడు కాబట్టి ఆర్థిక పరంగా చాలా బాగుంటారు పన్నెండవ స్థానాధిపతి నీచ స్థానాన్ని పొందడం వల్ల అగ్రిమెంట్ మరియు పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్త వహిస్తూ ఉండాలి శుక్రుడు శని కుజుల మధ్య ప్రయాణం కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త ఫోన్ పెట్టుకొని మాట్లాడడం చేయకండి వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది అనుకూల సమయం ఆర్థిక పరంగా అయితే చాలా బాగుంటుందండి అష్టమ శని ఉండడం వల్ల కొంచెం నోటిలోనే శని భగవానుడు ఉంటారు జాగ్రత్త ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒక లిమిట్ పెట్టుకొని మాట్లాడండి మీ స్థితిని మించి మాట్లాడకండి ఎదుటి వారికి కూడా ఒక గౌరవం ఇవ్వాలనేది మా దగ్గరలో పెట్టుకొని మాట్లాడండి మీకు మాత్రమే తెలుసు అనుకోవద్దు మీకంటే ఎదుటి వారికి చాలా తెలుసు అనేది ఆలోచించుకొని మాట్లాడండి ఇది మీ యొక్క రాశికి ఉన్నటువంటి ఒక గుణం దాన్ని కొంచెం మార్చుకుంటే ప్రతి ఒక్కరిని ప్రేమగా మాట్లాడండి ఏదో పెద్ద మీకు మాత్రమే వాగదోసి ఇంకెవరికి తెలియదని కాదు మీకు తెలుసు వారికి కూడా తెలుసు ఓకే అది దృష్టిలో పెట్టుకుంటే చాలు దశమ స్థానంలో ముగ్గు మూడు గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగ అవకాశాలు నూతన అవకాశాలు చాలా వస్తున్నాయి వంశ ఆస్తులు సంబంధించిన విషయంలో ఆచి చూచి నిర్ణయం తీసుకోండి ఐటి రంగం వారికి ఉద్యోగ మార్పు లేదా ఉద్యోగంలో సమ్ టైమ్స్ తొలగించే అవకాశాలు కూడా ఉన్నాయి మాస ద్వితీయంలో అది కూడా జాగ్రత్త ఓవరాల్ మిశ్రమంగా ఉందని చెప్పొచ్చు రియల్ ఎస్టేట్ మిశ్రమంగా ఉంటుంది మీకు ఇకను మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ కింద నెంబర్కి రాసి వాట్సాప్ చేయండి ఆ నెంబర్కి ఈ నెల మీకు లక్కీ డే అని చెప్తే ఆదివారం అని చెప్పొచ్చు అదృష్ట సంఖ్య ఒకటి అని చెప్పొచ్చు అదృష్టం కలిగించే రంగు నీలం మరియు పచ్చ మీకు చాలా కలిసి వస్తుంది చెప్పొచ్చు పశ్చిమ దేశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది చంద్రాష్టమం మార్చి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల రాత్రి నుండి పది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల నలభై నిమిషాల రాత్రి వరకు చంద్రాస్తమం ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉంటే చాలు ఈ రెండున్నర రోజులు పక్కన ఉన్నటువంటి చక్కగా శివాలయానికి వెళ్ళి శివుడికి రుద్రాభిషేకం చేయండి శివరాత్రి వస్తుంది జాగరణ చేయండి విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి విజయ ఈ ద్వాదశ రాశి ఫలితాలన్నీ చూస్తున్నటువంటి మా ప్రేక్షక మిత్రులారా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌని గురుస్వామి గారు నిర్మించారు కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఈ అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం ఉంటుంది వచ్చి దర్శనం చేసుకోండి భగవత్కృపతో అనుగ్రహం ఉంటేనే ఆ దేవాలయం మనం అడుగు పెట్టగలం అంత అద్భుతమైనటువంటి దేవాలయం ఆ దేవాలయంలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోండి మీకోసం ఎప్పుడు మేము ప్రార్థన చేస్తుంటాం మీరు క్షేమంగా ఉండాలని వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురుస్వామి శరణమయ్యప్ప